హాయ్ అండి, welcome to my channel. ఇవాళ మన ఛానల్లో నేను చేసే పద్ధతిలో పప్పు సొరకాయని ఎలా ప్రిపేర్ చేస్తానో చేసి చూపించబోతున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది, అస్సలు మిస్ చేయకుండా నేను చేసే పద్ధతిలో ఒక్కసారి ఇలా ట్రై చేయండి. సో నేను పప్పు సొరకాయని ప్రిపేర్ చేయడం కోసం కుక్కర్లో ఒక టీ గ్లాస్ అంతా పప్పుని, కందిపప్పేనండి, శుభ్రంగా నీట్గా రెండు మూడు సార్లు వాష్ చేసి ఇక్కడ చూపిస్తున్నాను. ఆ తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న సొరకాయ ముక్కలను కూడా రెండు మూడు గుప్పెళ్ళు వేసుకున్నాను అనమాట. మీకు సుమారుగా చెప్తున్నానండి. ఆ తర్వాత ఒక టమాటా, ఒక మిర్చి, అదేనండి పచ్చిమిర్చి, ఆ తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ దాకా కారం, ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని కూడా యాడ్ చేసి ఇక్కడ చూపించే గ్లాస్ తోటి వాటర్ని అయితే తీసుకుని ఇందులోకి యాడ్ చేసి ఇలా చక్కగా కుక్కర్లో పెట్టేసుకున్నాను అనమాట. ఇది స్టవ్ ఆన్ చేసి పెట్టుకున్న తర్వాత కరెక్ట్గా ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత కంప్లీట్గా దీనిలోకి ఆవిరంతా పోయిన తర్వాత ఇక్కడ నేను మీకు చూపిస్తానండి. నాలుగు విజిల్స్ వస్తే సరిపోతుంది, అంతకన్నా ఎక్కువసేపు ఉంటే అడుగంటేస్తుంది అనమాట. ఇక్కడ ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత ఇక్కడ ఆవిరి మొత్తం కంప్లీట్గా పోయిన తర్వాత చూపిస్తున్నాను. ఆల్మోస్ట్ కుక్కర్లో పెడితే స్మూత్గానే ఉడుకుతుంది కదా, అలానే నాకు కూడా ఉడికిందనమాట. సో రుచికి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ముప్పావు టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకుని ఇలా చక్కగా మెతుపుకోవాలి. ఆ తర్వాత కొంచెం అంతే కొంచెం ఇక్కడ చూపించేంత చింతపండుని అయితే యాడ్ చేసుకోవాలి. ఆ పులుపు అనేది తగులితేనే బాగుంటుంది అనమాట పప్పుకి, అందుకనేసి కొంచెమే వేసాను. ఎందుకంటే ఇందులో ఇంతకుముందే టమాటా వేసా కాబట్టి కొంచెం చింతపండు యాడ్ చేసుకుని ఇలా చక్కగా ఒకసారి మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఆ తర్వాత దీనిలో కొంచెం అంటే జారు జారుగా అంటే గ్రేవీగా అలా ఉంటే పర్లేదు, బట్ లేకపోతే కనుక కొంచెం వాటర్ని అయితే కలుపుకోవాలి. నాకు సరిపోను కరెక్ట్గా ఉందన్నమాట. ఆ తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టుకుని అందులోనికి నాలుగు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకుని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వీటిని చక్కగా దోరగా వేయించుకున్న తర్వాత రెండు రెడ్ మిర్చిని కూడా యాడ్ చేసుకుని వీటిగా దోరగా వేయించుకోవాలన్నమాట. ఇలా వేయించుకున్న తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ ఇలా కట్ చేసుకుని వీటిని కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ తిరగమూత పెట్టేటప్పుడు వీటిని అటు మాడకూడదు, వేగకుండా ఉన్నా కానీ టేస్ట్ అనేది అస్సలు బాగోదన్నమాట. చాలా మంచిగా నిదానంగా ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనికి రెండు మూడు రెమ్మల కరివేపాకుని ఫ్రెష్గా తీసుకున్నది వేసుకుంటే మంచి స్మెల్ అనేది వస్తుందన్నమాట. చిట్పట్లాడేంత వరకు ఇలానే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనికి అస్సలు స్కిప్ చేయకుండా యాడ్ చేయండి. దీన్ని మాత్రం ఇంగువ అండి, ఒక చిటికెడు ఇంగువనైతే యాడ్ చేసుకుంటున్నాను. చక్కగా ఒకసారి ఇదంతా కలిపేసుకున్న తర్వాత రెండు మూడు వెల్లుల్లి రెమ్మల్ని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసేటప్పుడు వీడియో కొంచెం మిస్ అయిందనమాట, బట్ అస్సలు మిస్ చేయకుండా యాడ్ చేసుకుని ఆల్రెడీ రుబ్బి పెట్టుకున్న సొరకాయ పప్పుని ఇందులోకి యాడ్ చేసేసుకుని చక్కగా ఒకసారి ఇదంతా మిక్స్ అయ్యేలాగా ఈ విధంగా కలిపేసేసుకోండి. గుమగుమలాడే సొరకాయ పప్పు చాలా బాగుంటుందండి. నెయ్యి కూడా అవసరం లేదు, అన్నంలోకి అలా హ్యాపీగా తినేసేయచ్చు. మంచిగా కలుపుకుని రైస్లోకి ఆ ముక్కల్ని ఆస్వాదిస్తూ తింటూ ఉంటే అసలు ఎంత బాగుంటుందంటే రియల్లీ నాకైతే ఫేవరెట్ కర్రీ అనమాట. చాలా బాగుంటుంది. పక్కాగా ఒకసారి నేను చెప్పిన కొలతలతో కనుక ఇలా ట్రై చేశారంటే పర్ఫెక్ట్గా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. వేడివేడి అన్నంలో చక్కగా ఈ పప్పుని ఈ సొరకాయ ముక్కల్ని అలా కలుపుకుంటూ ఉంటే మనకి ఎలాంటి ఫీలింగ్ వస్తుందంటే ఒక గ్రేవీ కర్రీ అండ్ ఫ్రై కర్రీతో రెండు కలుపుకుని మిక్స్ చేసుకుని తిన్నట్లు ఉంటుందన్నమాట. అంతా బాగుంటుంది. చూసారు కదా, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరెందుకు ఆలస్యం, మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతూ ఉంటాయి. మరి ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Have a nice day.